హాయ్ ఫ్రెండ్స్, పద్మమ్మ సింహాద్రితో అంటుంది, అక్కడ మన బిడ్డ బాధపడుతూ ఉంది ఆ సీనుగాడి వల్ల, ఆ దివ్య వల్ల. ఆ సునందమ్మ దివ్యని ఆ ఇంట్లో నుంచి పంపలేదు. నువ్వు సీనుగాడితో చెప్పి ఆ ఇంట్లో నుంచి దివ్యని తీసుకురమ్మని చెప్పు అంటుంది పద్మమ్మ. దాంతో సింహాద్రి సీను దగ్గరికి వెళ్ళి, నీ వల్లే నా బిడ్డ బాధపడుతోంది. నువ్వు దివ్య మెడలో తాళి కట్టుకోకుంటే ఆదిత్యబాబు నా బిడ్డని అపార్థం చేసుకునేటోడు కాదు. నువ్వు మొగోడివైతే ఇప్పుడు నువ్వు పోయి నీ పెళ్ళాన్ని నీ ఇంటికి తెచ్చుకో. అక్కడ ఉంటే నా బిడ్డన్నా ఉండాలి, లేదా ఆ దివ్య అయినా ఉండాలి అని సీనుని రెచ్చగొడతాడు సింహాద్రి. దాంతో సీను పౌరుషంగా గంగవ్వ వద్దు అని చెప్పినా వినకుండా సునంద ఇంటికి వెళ్తాడు. అలేఖ్య హాల్లో మొబైల్ చూస్తూ ఉంటుంది. సీను అలేఖ్య దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకుని చిలకమ్మ పద అని చెయ్యి పట్టుకుని బలవంతంగా లాక్కొని పోతూ ఉంటాడు. నువ్వు మళ్ళీ ఎందుకొచ్చావురా అని విడిపించుకోవడానికి ట్రై చేస్తూ అలేఖ్య, ఆదిత్య నన్ను కాపాడు, ఈ సీనుగాడు నన్ను ఎత్తుకుపోతున్నాడు అని గట్టిగా అరుస్తుంది. ఇంకా ఆదిత్య వస్తాడు. సీనుని కోపంగా చూస్తూ సీను అలేఖ్య చెయ్యి గట్టిగా పట్టుకోవడం చూసి, నువ్వు మనిషివి కాదురా, నీకు నోటితో చెప్తే అర్థం కాదా అని సీనుని కొడుతూ ఉంటాడు. ఇంకా ఆనంది జీవన వస్తారు. మళ్ళీ వీడు ఎందుకు వచ్చాడు, ఏమైంది అలేఖ్య అని అడుగుతుంది జీవన. నువ్వు నా పెళ్ళానివి, నాతో రా అని బలవంతంగా తీసుకెళ్తున్నాడు అని అలేఖ్య చెప్తుంది. సీను నీకేమయ్యింది, దిమాకు ఖరాబ్ అయిందా, మళ్ళా అలేఖ్య జోలికి ఎందుకు వచ్చినావు అని అడుగుతుంది ఆనంది. నువ్వు మాట్లాడుకు ఆనంది, వీడు ఈ ఇంటికి రావడానికి కారణం నువ్వే అంటాడు ఆదిత్య. అంటే నేనే ఫోన్ చేసి అలేఖ్యని తొలుకుపోమ్మని సీనుని రమ్మని చెప్పినానా అంటుంది ఆనంది. లేదంటే వీడు ఎందుకు వస్తాడు అంటాడు ఆదిత్య. బాబు నా పెళ్ళాన్ని తోలుకుపోనీకి నేనే వచ్చినా అని సీను అంటే, మళ్ళీ ఆ మాట అంటే అని ఆదిత్య సీను మీద మళ్ళీ చెయ్యి ఎత్తుతాడు. కొడతారా ఆదిత్య బాబు, మీరు నన్ను చంపినా సరే నేను నా పెళ్ళాన్ని తీసుకుపోతా అంటాడు సీను. రే బలవంతంగా తీసుకుపోయి తాళి కడితే పెండ్లి అవుతుంది అనుకున్నావా అని అలేఖ్య అంటే, పెండ్లైన మగాడి వెంట పడితే మొగుడు అవుతాడు అనుకుంటున్నావా అని సీను అంటాడు. సీను అలా అనేసరికి అలేఖ్య ఆదిత్య షాక్ అవుతారు. అందరూ కూడా సీను మాటలు విని ఆశ్చర్యంగా చూస్తారు. నీకు సంబంధం లేని దాని గురించి మాట్లాడుకుని ఆదిత్య అంటే, మీరు కూడా మీకు సంబంధం లేని దాని గురించి మాట్లాడకు ఆదిత్య బాబు అని సీను అంటుంటే, సీను నువ్వెందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అంటుంది ఆనంది. అమ్మాడి నువ్వు మంచిగా ఉండాలని నేను ఒక పని చేసినాను, అది వీళ్ళకు నచ్చలేదు. ఏ సంబంధం లేని నిన్ను తప్పు పట్టిండ్రు. నేనైతే నిజం చెప్పనేకే ఇప్పటి వీటికి వచ్చాను, అయినా నమ్మలేదు, అందుకే ఇప్పుడు తేల్చుకునేకే వచ్చాను అంటాడు సీను. ఏంట్రా నువ్వు తేల్చుకునేది అని జీవన అంటే, ఎప్పుడు జరిగినా ఎక్కడ జరిగినా పెండ్లి అంటే పెండ్లే. ఒక పాలి మెడలో మూడు ముళ్ళు పడినాక తాళి తెంపినా కూడా కట్టినోడికి ఆ పిల్ల పెండ్లాం అవుతుంది. పెండ్లాం యాడ ఉండాలి, పెనిమిటి తాను ఉండాలి, అందుకే తీసుకుపోయి వచ్చినాను అని సీను అంటే, ఆదిత్య వీడు నన్ను ఏదో చేయడానికే వచ్చాడు, నువ్వు గాని నన్ను కాపాడకపోతే నన్ను చంపేస్తాడు అని ఏడుస్తూ చెప్తుంది అలేఖ్య. మనుషులని చంపే కసాయి వాడిని కాదు నేను అని సీను అంటే, నువ్వు ఒక మూర్ఖుడివిరా, మీ అమ్మాడి కోసం నువ్వు ఎవరినైనా చంపుతావు అని జీవన అంటూ ఉంటే, జీవన నువ్వు కూడా ఎందుకమ్మా ఆవేశపడతావు అని శశికాంత్ అంటాడు. నాన్న ఈ సీను ఏం మాట్లాడాడో విన్నావు కదా, వీడు కట్టిన దాన్ని తాళి అనుకుంటున్నాడు, చేసుకున్న దాన్ని పెళ్లి అనుకుంటున్నాడు, కానీ అలేఖ్యని మాత్రం మనిషి అనుకోవడం లేదు. అందుకే బలవంతంగా తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు బలవంతంగా తీసుకెళ్లి కాపురం చేయాలనుకుంటున్నాడు. వీడి మీద కేసు పెడతానంటే ఆపి మీరు తప్పు చేశారు. ఇప్పటికైనా మీకు అర్థమైందా? పశువుగా మారిన మనిషి జాలి పడకూడదు.
అని వీడు ఒక పశువు, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నాడు అని ఆదిత్య అంటాడు. అవును ఆదిత్య బాబు, నేను పశువునే, తప్పు చేసినా ఇప్పుడు చిలకమ్మని తీసుకుపోవడం కూడా తప్పే. ఆదిత్య బాబు, నాది ఒకే ఒక ప్రశ్న, దానికి నువ్వు బదులు ఇస్తే చిలకమ్మని ఈడనే వదిలేసి పోతా, బదులు ఇయ్యలేదో చిలకమ్మని తోలుకుపోతా అంటాడు సీను. మధ్యలో జీవన కలగజేసుకొని నువ్వు అడిగే అడ్డమైన ప్రశ్నలకు మా బావగారు సమాధానం చెప్పాలా అంటుంది. అరే నువ్వెందుకమ్మా వ్రొల్లుతున్నావు అంటాడు సీను. ఆనంది సీనుతో, సీను ముంగట ఇక్కడ నుంచి నువ్వు పో అంటుంది. అమ్మాడి, ఈడ జరుగుతున్న లొల్లి నాకు ఆదిత్య బాబుకి ఇంకా ఎవరిది కాదు, నేను అడగాలి ఆదిత్య బాబు చెప్పాలి అంతే అని సీను అంటే ఏంటి నువ్వు అడిగేది అని సునంద అంటుంది. నేను అడిగే ప్రశ్నకి మీరందరూ సాక్షులే అమ్మా అంటాడు సీను. ముందు నువ్వేం అడగాలి అనుకుంటున్నావో అడుగు. నిన్ను పూర్తిగా ఈ ఇంటికి రాకుండా చేయడానికి నాకు ఇంతకు మించిన అవకాశం రాదు. కానీ నువ్వు మాట మీద నిలబడతావనే నమ్మకం నాకు లేదు అంటాడు ఆదిత్య. మాట మీద నిలబడతాను అని నా మూడు కళ్ళ స్వామి మీద ఆనా బాబు అంటాడు సీను. అయితే అడుగు అంటాడు ఆదిత్య. ఆదిత్య గారిని సీను ఏం అడగాలి అనుకుంటున్నాడు అని ఆనంది అనుకుంటుంది. చూడు బాబు, నేను చిలకమ్మని తీసుకుపోతా ఉంటే ఎందుకు తీసుకుపోతున్నావు అని నన్ను అడిగినావు కదా, మళ్ళా మీరు మీ ఇంట్లో ఈ చిలకమ్మని ఏ అధికారంతో పెట్టుకున్నారు చెప్పండి బాబు. నేను తాళి కట్టిన పెళ్ళాంగానా లేకుంటే మీ ప్రియురాలిగానా అని సీను అడుగుతుంటే భలే అడిగావు అని ఎక్స్ప్రెషన్స్ ఇస్తారు సునంద శశికాంత్. ఇంతకు ముందంటే చిలకమ్మకి గతం గుర్తులేదు కాబట్టి మీ ఇంట్లో ఉంచుకునేకి కారణం ఉంది. ఇప్పుడు ఆ మనిషికి గతం యాదికి వచ్చింది. ఎక్కడికి పోవాలో తెలుసు, ఎట్లా పోవాలో అయినా తెలుసు, అయినా ఎందుకు ఇంట్లో ఉండాలి, ఎవరి కోసం ఉండాలి అని సీను అంటూ ఉంటే సీను అని ఆపుతుంది ఆనంది. అవు అమ్మాడి, నేను అడిగిన దాంట్లో తప్పు ఉంది అని సునందమ్మ గారంటే నీ కాలి చెప్పు తీసుకొని నన్ను కొట్టు అమ్మాడి, నేను అడిగింది కరెక్టే అని సునందమ్మ గారంటే అదే చెప్పు తీసుకొని చిలకమ్మని కొట్టాలి. నేను అడిగిన దానికి బదులు ఇవ్వండి ఆదిత్య బాబు అని సీను అడుగుతాడు. మరి ఆదిత్య ఏం చెప్పబోతాడో వేచి చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.